నిన్న రాత్రి సాక్షిలో ఒక డిబేట్ చూసా. ఈశ్వర్ గారు మాట్లాడుతూ బంగారం ధర పెరగడానికి కూడా కారణం చంద్రబాబు అని మాట్లాడతాడు. అసలు టీసీఎస్కి అన్ని ఎకరాల భూమిని 99 పైసలకి, అంటే ఎకరా 99 పైసలకి మీరు ఎలా కట్టబెట్టేస్తారని అడుగుతాడు. సరే, అన్నీ బాగానే ఉన్నాయి. వైసీపీ కార్యాలయానికి అంటే పార్టీ ఆఫీసుల నిమిత్తం వాటిని నిర్మించడానికి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 43 ఎకరాలు, ఎకరాకి 1000 రూపాయలు చొప్పున 33 సంవత్సరాలు లీజుకి తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ పార్టీకి కట్టబెట్టేశారండి. ఎంత? 43 ఎకరాలు, ఎకరాకి 1000 రూపాయలు చొప్పున 33 సంవత్సరాలు లీజు. దానివల్ల ఉపయోగం ఏంటి నాకు అర్థం కాల. ఇవాళ టీసీఎస్కి తక్కువ ధరకే కేటాయించేశారు. లీజుకి ఇస్తే అమ్మేశారని ఒకడు అంటాడు, కేటాయించేశారు అంటే డైరెక్ట్గా అమ్మేసామని చెప్పకుండా, అలాగని లీజుకి ఇచ్చిందని చెప్పకుండా కేటాయించేశారు, కట్టబెట్టేశారు అనే మాటలు మాట్లాడుతున్నారు అనమాట. అంటే అర్థం కాకుండా, ఎవరికి అర్థం కాకుండా కన్ఫ్యూజ్ మాట. ఒక విధంగా అమ్మేశారనే దీన్ని తీసుకెళ్ళడానికి కాస్త బుర్ర ఉండేనో మాట్లాడుతున్నావా? మీ పార్టీ కార్యాలయానికి ఎకరా 1000 రూపాయలు చొప్పున 33 సంవత్సరాల పాటు మీరు లీజులు తీసేసుకుంటారు. ఏం ఉపయోగం మీ పార్టీ వల్ల? ఏ విశాఖపట్నంలో లేదా పార్టీ ఆఫీసు? అక్కడ కేటాయించలేదా? అనకాపల్లిలో కేటాయించారు. 26 జిల్లాల్లోనే కేటాయించారండి. అన్ని జిల్లాల్లోనే కేటాయించారు. ఏం తక్కువేం కాదుగా ఎకరా. అక్కడ కూడా కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్ని మీరు 30 సంవత్సరాలు, 33 సంవత్సరాలు, 35 సంవత్సరాలు ఏ విధంగా తీసుకున్నారో దానివల్ల ఉపయోగం ఏంటి? ఇప్పుడు టీసీఎస్ కట్టబెట్టారండి. దాదాపు ఒక 12,000 మందికి ఉపాధి దొరుకుద్ది. అలాగే ఇతర కంపెనీలు కూడా కాస్త ఆసక్తి చూపిస్తాయి రాష్ట్రానికి రావడానికి. దానివల్ల ప్రయోజనం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి దొరుకుద్ది. అలాగే రాష్ట్రానికి ఆదాయం కూడా పెరుగుద్ది. మరి వైసీపీ పార్టీ కార్యాలయానికి ప్రభుత్వ భూమిని ఎలా కట్టబెట్టేశారు? దానివల్ల ఉపయోగం ఏంటి? రాష్ట్రానికి ఏమైనా ఆదాయం పెరుగుద్దా? లేదంటే ఎవరికైనా 10 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారా? స్టార్టింగ్ నుంచి ఇంతేనండి. ఏదైనా ఒక పరిశ్రమ వస్తే ట్విట్టర్లో ఒక ఇచ్చేస్తారన్నమాట, మీరు మా ఏపీకి రావద్దు, మా ఏపీకి రావద్దు, మళ్ళీ మేము వస్తే తరిమేస్తాం. వైసీపీ నాయకులు, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు మాట్లాడే మాటలు ఇవే. మళ్ళీ మా జగనన్న వస్తాడు, జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ భూములన్నింటిని కూడా మేము క్యాన్సిల్ చేసేస్తాం, రద్దు చేసేస్తాం. గతంలో ఎలాగైతే లూలు మాల్ని, ఇతర కంపెనీలు ఎలాగైతే మనం తరివేసామో మళ్ళీ అదేవిధంగా మేము వచ్చిన పరిశ్రమలన్నింటిని కూడా తరిమేస్తామని మాట్లాడుతున్నారు. మరి యువతకి ఉపాధి అవకాశాలు ఎక్కడి నుంచి కల్పిస్తున్నారండి? ఏ విధంగా? మీరు పరిశ్రమలు తీసుకురారు, తీసుకొస్తే ఒప్పుకోరు, మళ్ళీ బెదిరించేస్తారు, మేము వస్తే క్యాన్సిల్ చేసేస్తాం. అసలు ఏ పరిశ్రమ అన్నా రాష్ట్రానికి వచ్చుద్దా ఈ విధంగా ఉంటే? అసలు ఏ రాష్ట్రంలో అన్నా ఉందా? తెలంగాణ కావచ్చు, లేదంటే తమిళనాడు, బెంగళూరు, ఏ రాష్ట్రంలో అయినా చూడండి, కర్ణాటక కానీ అక్కడ ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా ఏదైనా ఒక పరిశ్రమ వస్తుంటే ఆ పరిశ్రమపై పడి ఏడవరు. మా దిక్కుమాలతనం ఏంటంటే రాష్ట్రంలో మీరు ఒక్కరే తయారు. అలాగా ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందంటే దానికి ఏదో ఒక కారణం చూపించి దాన్ని ట్రోల్ చేయడము, దాన్ని ట్రెండ్ చేయడము, లేదంటే వాళ్ళకి మెసేజ్లు పెట్టడము, వాళ్ళకి మెయిల్స్ పెట్టడము, లేఖలు రాయడము, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మీ పరిశ్రమలో ఉండవు, మీ భూములని మేము వెనక్కి లాగేసుకుంటాం, మిమ్మల్ని తరిమేస్తామని బెదిరించడము. మరి రాష్ట్రంలో ఉన్న యువత ఎక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేయాలండి? అసలు బుర్రని ఏమైనా మాట్లాడుతున్నారా? పైగా మేధావితనాల గురించి ఇక్కడికి వచ్చి మనకు ఉపదేశాలు, నాలెడ్జ్ గురించి. ఒకడు అంటాడు నువ్వు ఎంత చదువుకున్నావు, నువ్వు ఒకడు అంటాడు. కొడాలి నాని కంటే ఒక తరగతి ఎక్కువ చదివాను, గుర్తుపెట్టుకోబాగా, ఓకేనా? కొడాలి నాని రాష్ట్రానికి మంత్రి చేసాడు. ఏ విధంగా? మీ పార్టీలో ఉన్న సగం మంది నాయకులు నిశానిగాళ్ళే, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి సహా. జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకున్నాడు చెప్పండి, నాకు అర్థం కావట్లే. జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకున్నాడు, ఎక్కడైనా ఉందా ఎంత చదువుకున్నాడు అని చెప్పేసి అని? సో విజ్ఞాన ప్రదర్శనలో మన దగ్గర వద్దు, మన చదువు గురించి మనం మాట్లాడుకోకూడదు. అంతా ఏలుముద్రగాళ్ళు అందరూ కలిసి మళ్ళీ మన ఇక్కడ చూపించారు విజ్ఞాన ప్రదర్శన. క్వాలిఫికేషన్ ఏంటి, ఎడ్యుకేషన్ ఏంటి? ఎవడన్నా నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడితే ఆడు మేధావులా కనబడిపోతాడు వీళ్ళకంటికి. ఆ బొక్కలో ఇంగ్లీష్ మాట్లాడేసి మనం నాలుగు అబద్ధాలు చెప్పేస్తే అదే మేధావతనం చెప్పి మనం అనుకోవద్దు. అర్థమైందా? మీ పార్టీలో ఉన్న నాయకుల క్వాలిఫికేషన్ ఏంటి? కొడాలి నానికి ఏ క్వాలిఫికేషన్ చూసేసి మీరు మంత్రి పదవి ఇచ్చేసి మాకు అర్థం కావట్లా. అసలు అవన్నీ పక్కన పెట్టేసాను. ఇంక పరిశ్రమల విషయానికి వస్తే మీరు ఎంత చించుకుంటే అంత మీకే నష్టం. మేము గతంలో చూసాం, మన గుడివాడ అమర్నాథ్ మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశాడు, ఎన్ని పరిశ్రమలు కేటాయించేసాడు. సరే అక్కడ దాకా సింపుల్గా చెప్తాను చూడు. కొన్ని పరిశ్రమలతో ఎంఓఏలు కుదుర్చుకున్నామని చెప్పేసి అని ఆ ఫిల్మ్ ఇమోజీ ఛానల్తో ఒక ఎంఓయూ కుదుర్చుకున్నారు కదా. అసలు యూట్యూబ్ ఛానల్తో ఎంఓయూ అంటే నాకు అర్థం కావట్లా. ఏ విధంగా కుదుర్చుకున్నారు మీరు? ఎన్నికల ప్రచార నిమిత్తం ప్రభుత్వం తరపు నుంచి నీకు ఎంత ఇస్తామో, ఎన్నికల దగ్గర చేసినప్పుడు మీరు మా పార్టీకి సపోర్ట్ చేయండి అనే విధంగా మీరు ఒక ఎంఓఏ లాంటిది కుదుర్చుకొని మీరు వాళ్ళకి డబ్బులు కట్టబెట్టేస్తారా? ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చేస్తారా? అది మేము అప్పుడు మాట్లాడాం కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలా? యూట్యూబ్ ఛానల్తోని, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లతోని, ఈ ట్విట్టర్ హ్యాండిల్స్తోని ఒప్పందాలు కుదుర్చుకున్నారు మీరు. నేను చెప్పిందా? గుడివాడ అమర్నాథ్ వెళ్ళాడు. అదే ఫిల్మ్ ఇమోజీ యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీలో పోస్ట్ చేశారు, మేము ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నామని చెప్పేసి అని. నేను ఆ రోజే చెప్పా, యూట్యూబ్ ఛానల్తో ఒప్పందం ఏంట్రా పనికి మళ్ళీ ఉన్నారా?
అది పరిశ్రమ ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుద్ది, ఎన్ని వందల మందికి ఉపాధి అవకాశాలు కల్పించుద్ది, అసలు తయారీ ప్రోడక్ట్ ఏంటి అని మేము ఆ రోజే మాట్లాడాం. ఇవాళ వచ్చి ఇక్కడ అందరూ నీతులు చెప్పాడువే, వచ్చే పరిశ్రమలు రానివ్వండి, మీరు ఎలాగా ఏలలేరు, మీరు ఎలాగా తీసుకురాలేరు, ఏదో బాబు గారు కష్టపడుతున్నారు తీసుకొస్తున్నారు. ప్రతి దాని మీద మనం ఇలా విషం చిమ్ముకుంటూ వెళ్ళిపోతే రాష్ట్రం ఇంకొక 50 ఏళ్ళు ఉన్నా సరే డెవలప్మెంట్ జరగదు. మేము వచ్చే తరిమేస్తాం. గతంలో అలాగే చేశారు. 14 నుంచి 19 వరకు పరిశ్రమలు వచ్చిన పరిశ్రమలన్నీ కూడా మీ మూలంగా వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇవాళ ఎవరన్నా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే ముఖ్యంగా మళ్ళీ ఆ మూర్ఖుడు వస్తే ఏం చేస్తాడో అని భయపడుతున్నారు. అందరూ కూడా అదే పరిస్థితి. కొన్ని పరిశ్రమలు అయితే డైరెక్ట్గా అడిగేస్తున్నాయి కూడా, మళ్ళీ వస్తే ఏంటి పరిస్థితి, గతంలో తరిమేసాడు మమ్మల్ని, మళ్ళీ తరిమేయడని చెప్పేసి గ్యారంటీ ఏంటని చెప్పి అడుగుతున్నారు. ఇలా ఉంటే పరిశ్రమలు వస్తాయా, ఉపాధి దొరుకుద్దా? నేను టీసీఎస్ కంపెనీ కొనాలనుకుంటే కొనలేదా, ఈజీ కొనుద్ది. వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ ఉన్న కంపెనీకి మనం ఎందుకు అంత తక్కువకి మనం కేటాయించామనేది మీరు అర్థం చేసుకోవాలి. రావడానికే కదా, మన రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రానికి వెళ్ళుద్ది. మనం అధికంగా ఫెసిలిటీస్ కల్పిస్తున్నాం కాబట్టి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే మన రాష్ట్రంలో ఉన్న యువతే బాగుపడతారు. పక్క రాష్ట్రంలో వచ్చి పనిచేయడం ఎవడు ఇక్కడికి? మీరు అది తెలుసుకోకుండా మేము ప్రతి దాని మీద విషం చిమ్మేస్తాము. గాడైతే ఈశ్వరుడు అయితే మరీ దారుణం. ఆఖరికి బంగారం ధర పెరగడానికి గల కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మాట్లాడేస్తున్నాడు. వాడు. మనం ఏమన్నా అర్థం కావట్లేదు. ఏమన్నా అంటే మళ్ళీ ఏడుస్తారు, మళ్ళీ మా మీద కొన్ని యూట్యూబ్ ఛానల్ బతికేస్తుందని చెప్పేసి వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళు పొద్దున్న అయితే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి గురించి మాట్లాడకపోతే వాళ్ళకి బతుకులేదు. వాడికి వాడు జర్నలిస్ట్గా బతుకుతున్నాడు, వాడికే బతుకులేదు, పైగా ఆడి మీద ఒక 10 మంది బతికేస్తారా? సో రాజకీయాల్లో విమర్శలు సహజం అండి. మీరు మాట్లాడట్లేదా, మేము అలాగే మాట్లాడతాం. మేము కూడా అలాగే అనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి పైన లోకేష్ గారి పైన ఎంతమంది బతికేస్తున్నారు అని చెప్పేసి అంటే ఈ అప్పాబోయే డైలాగులు, ఈ పరిశ్రమల మీద విషం కక్కే డైలాగులు ఈ మానేస్తే బాగుంటుందండి. కాస్త హుందాతనంగా ఉంటుంది, కాస్త రాష్ట్రం ముందుకెళ్ళే ప్రయత్నం ఉంటుంది. మీరు లేదంటే మేము ఇలాగే చేస్తామండి అనుకుంటే నీకు నెక్స్ట్ టైం వచ్చే 11 కూడా రావు, బాగా గుర్తుపెట్టుకోండి. డిఎస్సి అన్నారు, నిన్న రిలీజ్ చేశారు, అయిపోయింది. ఇంకా పోరాటాలు చేయడానికి ఇంక మాట్లాడడానికి ఏమీ లేదు, ఒక్కడు మాట్లాడాల. ఇప్పుడు ఏదో ఒక వందల కోట్ల రూపాయల స్కామ్ అని, వేల కోట్ల రూపాయల స్కామ్ అని దానిపైన బురదచల్లే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో మేము చూసాం, అమరావతి అమరావతి వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు తినేశారు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఒక పుస్తకమే రిలీజ్ చేశాడు. ఏమి నిరూపించాడయ్యా? 6,17,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరు చెప్పి తినేశారని ఒక పుస్తకం వేశాడు. ఆ పుస్తకంలో అన్ని జీవోలు అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, ప్రభుత్వం జారీ చేసిన జీవోలు కూడా నేను ఈ బుక్లో వేసానని చెప్పేసి అని పుస్తకాన్ని చూపించాడు. ఏమైపోయింది 6 లక్షల కోట్లు? ఏమి నిరూపించారు మీరు అసలు? అన్ని తప్పుడు ఆరోపణలే కదా, అన్ని విష ప్రచారాలే కదా. పైగా ఇక్కడికి వచ్చి ఎవరికి మీరు చెప్పి ఓపెన్ చేస్తాలో?
మన అబద్ధ ప్రచారాల గురించి అందరికీ తెలిసిందే. మీరు ఎవడో ఇది ఎన్ని రకాలుగా చెప్పినా ఎవడో నమ్మడు, అది గుర్తుపెట్టుకో బాగా.